Mangalagiri Shri Ganga Bhramaramba సమేత మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో ప్రతి నెల అమావాస్యను పురస్కరించుకొని భక్తజనులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆధ్యాత్మికతకు సేవాభావాన్ని మేళవించి మంగళగిరిలో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో ప్రతి నెల అన్నదాన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు ఆధ్వర్యంలో బుధవారం శివాలయం ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం సందర్భంగా గాయత్రి యజ్ఞం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శివాలయం అర్చక పర్యవేక్షకులు తెలిదేవరపల్లి శ్యామసుందర శాస్త్రి పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
అన్నపూర్ణేశ్వర అప్పుడు ఒక్కొక్కరు కొబ్బరి కొట్టుకున్నానా? పార్వతి మాతా చ పార్వతీదేవి పితా సురేశో భువనత్రయం.
శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు, నంగళం ప్రసాద్, కర్ణాటి శివసత్యనారాయణ, కటారి విష్ణుమూర్తి, దుంపల సోములు, కగ్గా శ్రీనివాసరావు, దామర్ల వీరాస్వామి, దామర్ల నాగరాజు, దామర్ల మల్లి, బిట్రా సుబ్బారావు, శ్రీహరిరావు, పంచెల శివనారాయణ, దామర్ల శంకర్రావు, దామర్ల భిక్షారావు, దామర్ల శివ వెంకటరాజు, దామర్ల వెంకటేశ్వరరావు, అన్నపరెడ్డి రామకృష్ణారెడ్డి సహా ఇరవై ఐదు మంది ట్రస్టు ప్రతినిధులు ఈ బృహత్తర కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా శివాలయం అర్చక పర్యవేక్షకులు తెలిదేవరపల్లి శ్యామసుందర శాస్త్రి, శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు, కర్ణాటి శివసత్యనారాయణ, జూట్రు ఏడుకొండలు స్థానిక మీడియాతో మాట్లాడారు.
ఓం నమ శివాయ, హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ. యావన్ మంది భక్త మహాశయులకు తెలియచేయడం ఏమనగా, మన మంగళగిరిలో వేంచేసి ఉన్న రెండు విష్ణవాలయంలో మధ్య ఉన్న అతి పురాతనమైన శ్రీ ధర్మరాజు ప్రతిష్ఠితమైన బ్రహ్మసూత్రం కలిగిన శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానములో ఈ రోజు స్వామివారికి అమావాస్య గడియల్లో బుధవారం నాడు యావన్ మంది భక్తాగ్రేసుల యొక్క సహకారముతో శ్రీ కా- కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి బృందంతో మరియు పందేటి సాంబశివరావు గారి యొక్క ఆధ్వర్యంలో భక్తుల యొక్క సహకారముతో ఈ రోజు వందలాది మంది భక్తులకి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఇలాగే ప్రతి నెల ఆదివారం గాని ఆదివారం అమావాస్య గాని ఏదైనా నెలకొక్కసారి ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమాన్ని భక్తుల సహకారంతో మా కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్ట్ వారు ఈ విధంగా నిర్వర్తించడం, భక్తులకి ఎన్నో చోట్లకి ఎన్నో యాత్రలకు వెళ్ళి ఇది ఒక విడిదిల్లులాగే సేద తీర్చుకోవడానికి ఈ శివాలయానికి వస్తూ ఉంటారు. సరైన భోజనం లేక, సరైన అల్పాహారం లేక, సరైన దాహం లేక ఈ విధంగా బాధ తెలుసుకొని భక్తులకి ఈ సహకారం చేయాలని వీరి యొక్క కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్ట్ నిర్మించారు. కాబట్టి భక్తులందరూ కూడా అందరికీ కూడా సమానత్వంగానే ఈ యొక్క రుచిగా శుచిగా అన్నపూర్ణ యొక్క ప్రసాదాన్ని అందరూ స్వీకరించి ప్రతి నెల మీ వంతుగా కూడా ఈ మహత్తర కార్యక్రమాన్ని సహాయ సహకారములు అందించి ఈ మహత్తర కార్యక్రమాన్ని కూడా నేను కూడా వీళ్ళలో ఒక భాగస్వామి అవటము, తిరుదేవరపల్లి శ్యామసుందర శాస్త్రిగా అర్చక పర్యవేక్షకుడుగా, అలాగే ప్రధాన అర్చకులైన మహేష్ శర్మగా ఈ మహత్తర కార్యక్రమాన్ని ప్రతి నెల అమావాస్య లేదా అమావాస్య ముందు ఆదివారం నాడు వందలాది మందికి కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్ట్ తరపున మీకు వందలాది మందికి అన్నప్రసాదం జరుగుతుంది. కాబట్టి అందరూ గ్రహించి ఆ స్వామివారి ప్రసాదమును స్వీకరించాలని కోరుకుంటూ మా కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్ట్ తరపు నుంచి మీ అందరికీ శుభాభినందనలు, శుభాశీస్సులు. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ సన్నిధిన కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు ప్రతి నెల పదిహేను వందల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు అందరూ పాల్గొని తీర్థప్రసాదం తీసుకోవాలని కోరుతున్నాం.
హర మహాదేవ శంభో శంకర. మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ద్వారా ఈ రోజు అలాగే గత సంవత్సరాల కాలం నుంచి కూడా ప్రతి నెల అమావాస్య రోజు అందరికీ కూడా సుమారుగా ఒక రెండు వేల నుంచి మూడు వేల మంది వరకు భక్తులు రావడం, వారందరికీ కూడా కాశీ అన్నపూర్ణేశ్వర సేవా ట్రస్ట్ ద్వారా భోజనాలు ఏర్పాటు చేసుకోవడం, అది కూడా పందేటి సాంబశివరావు గారు ట్రస్ట్ చైర్మన్ వారి ఆధ్వర్యంలో అందరి భక్తుల విరాళాలతో భక్తుల విరాళాలతో అదేవిధంగా కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరి ఆమోద యోగ్యంతో అందరి మన్ననలతో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా భక్తులు కూడా మేము ఏర్పాటు చేసిన ప్రతిసారి ఈ కార్యక్రమానికి విచ్చేసి చాలా చక్కగా మాతో సహకరిస్తూ విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్క భక్తులకు మేము మనసా వాచ కర్మణ అందరికీ కూడా మా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాం. ఇది ఈ రోజుతో ఆగే ప్రక్రియ కాదు. ఇంకా కొన్ని మా భగవంతుని ఆశీస్సులు మా యందు ఉంటే ఇంకా ఎన్నో సంవత్సరాలు ప్రతి నెల కూడా ఆదివారం అమావాస్య సందర్భంగా ఏదో మాకు తోచిన ఈ సేవా కార్యక్రమాన్ని మీ అందరి సహాయ సహకారాలతో భక్తుల విరాళాలతో జరుపుతూనే ఉంటాము. ఈ చక్కని సదావకాశం ఆ భగవంతుడు మాకు కల్పించినందుకు, పందేటి సాంబశివరావు గారికి చైర్మన్ గా ఉన్నందుకు, అదేవిధంగా అందులో సభ్యులుగా మేమందరం ఉన్నందుకు గర్వపడతా ఉన్నాం. ఇలాంటి మంచి కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మంచి కార్యక్రమం జరుపుతున్నందుకు మీ అందరి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మాకు ఉండాలని.
భ్రమరాంబ మల్లేశ్వర దేవస్థానంలో భక్తుల సహకారంతో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల కూడా అమావాస్య వెళ్ళిన తర్వాత వచ్చే ఆదివారం ఈ కార్యక్రమం అన్నదాన కార్యక్రమం చేయటం చాలా సంతోషకరం. అందులో కూడా పందేటి సాంబశివరావు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి ఆయన ఆధ్వర్యంలో యాభై మంది భక్తులు కూడా విరాళాలు ఇచ్చి ఒక వంద అని, ఐదు వందలని, వెయ్యి అని, రెండు వేలు, మూడు వేలు దాకా వెళ్తుంది. ఎంతమంది వెళ్ళినా కూడా, ఎంతమంది వచ్చినా కూడా ఆ అన్నపూర్ణేశ్వరి ఆ అన్నిటికీ సమకూర్చే ఏర్పాట్లు ఆ పరమేశ్వరుడు మనకు అందిస్తున్నాడు. దీనికి అందరూ యాభై మంది భక్తులు కూడా ఇంకా ఇదిగా పాల్గొని వారికి తోచిన సహకారాన్ని, అన్ని దానాల్లో అన్నదానం గొప్పది. మనం దేన్ని పెట్టినా కూడా తృప్తి లేదు. ఒక అన్నదానంలోనే మనం ఇచ్చేదంటే వాళ్ళు తృప్తి పడి తృప్తిగా వెళ్తారు. కనుక సాధ్యమైనంత వరకు భక్తులు కూడా మంగళగిరిలో ఉన్న భక్తులు అందరూ కూడా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని దీన్ని నిరంతరం ప్రతి నెల కూడా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన అన్ని దాతలు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకి పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే అన్ని దానాలు గొప్ప దానం, అందరూ కూడా సేవాభావంతో ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇంకా ఇదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంకా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ
In audio. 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 In audio.